హాయ్ అండి, welcome to my channel Parus Passion. మనము ఈరోజు బొబ్బట్లను తయారు చేసుకోబోతున్నామండి. భక్షాలని కూడా అంటారు కదా. సో అందరికీ చేసుకోవాలని ఇష్టంగా ఉంటుంది, కొంతమందికి రాదు చేయడం ఎలానో. ఈరోజు మనము ఈజీగా ఈ ప్రాసెస్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం ఈ వీడియోలో. మీకు తప్పకుండా నచ్చుతుందని ఆశిస్తున్నాను. ఒకవేళ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. ముందుగా నేను ఒక హాఫ్ కేజీ ఇలా శనగపప్పును తీసుకొని ఒక 2 గంటలు నానబెట్టి పెట్టుకున్నాను. నానబెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే మైదా పిండిని కూడా తీసుకొని అందులో ఇలా కొద్దిగా ఆయిల్ను వేసుకొని, కొంచెం వాటర్ వేసుకొని, కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇలా మిక్సింగ్ చేసుకోవాలి. ఇది కూడా చపాతీ పిండిలాగా కాకుండా ఇంకా కొంచెం స్మూత్గా ఉండేలాగా కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే మనకు అప్పుడు భక్ష్యం అనేది బాగా వస్తుంది, పిండి బయటికి రాకుండా ఎంత పతలా కావాలన్నా చేసుకోవచ్చు అనమాట. సో మన పప్పును ఒక 3-4 విజిల్స్ రానిచ్చామంటే, నానబెట్టి పెట్టాం కదా, అలా మెత్తగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఇందులోకి నేను ఒక కప్పు నిండా బెల్లాన్ని తీసుకున్నాను. తీసుకొని మిక్సీ జార్లో రెండింటిని వేసి గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. ఇలా ఈ ప్రాసెస్లోనే మొత్తం గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ఒక కడాయి తీసుకొని కొద్దిగా మనం మిక్సీ చేసి పెట్టుకున్నటువంటి పేస్ట్ ఉంది కదండి, అదంతా యాడ్ చేసుకొని అందులో కొద్దిగా నెయ్యి వేసుకుంటూ మనం దగ్గరికి రానిచ్చుకోవాలి. ఎందుకంటే ఆ శనగపప్పు బెల్లంలో ఉన్న తడంతా ఇంకిపోవాలన్నమాట. ఇంకిపోవడం వల్ల ఏమవుతుందంటే మనకు పూర్ణం అనేది ముద్దలాగా వస్తుంది. అప్పుడు మనము భక్ష్యం చేసిన చాలా పెద్దగా బాగా చేసుకోవచ్చు అనమాట, బయటికి రాకుండా. చూడండి, వాటర్ కంటెంట్ అంతా అలా ఇంకిపోతుంది, మనకు పర్ఫెక్ట్గా భక్ష్యం అనేది తయారవుతుంది అనమాట. ఇలా కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటుతుంది. సో మనం ఇప్పుడు స్టవ్ బంద్ చేసి దీన్ని చల్లారనిద్దాం కొద్దిసేపు, ఎందుకంటే వేడిగా ఉన్నా కానీ సరిగా రాదనమాట. సో మనము కొద్దిసేపు అయితే ఆరనిద్దాము ఈ పూర్ణాన్ని. తర్వాత మనము ఈజీగా చేసుకోవాలంటే చేతులు ఇవన్నీ ఇదైపోయి ఒక్కోసారి భక్ష్యం సరిగా రాదనమాట. సో ఇలా చిన్న చిన్న బాల్స్ తయారు చేసి పెట్టుకొని అన్నీ ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి మైదా మిశ్రమం ఉంది కదా, చూడండి ఆయిలీగా ఎలా ఉందో స్మూత్గా. మనం చేసుకున్న బాల్ని ఇలా పెట్టేసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసి ఇలా కర్రతోనైనా చేసుకోవచ్చు, చేతోనైనా ఒత్తుకోవచ్చు. కర్రతో ఒత్తితే నీట్గా వస్తుందన్నమాట, వేలి అచ్చులు రాకుండా. సో ఎలా కావాలన్నా మనం ఇలా పతలాగా చేసేసుకోవచ్చు. పేపర్ భక్ష్యం అంటారు కదా, అందరు ఇష్టపడతారు కదా. సో దీనిపైన కావాలంటే గసాలు, పచ్చి కొబ్బరి కూడా ఒత్తుకోవచ్చు అనమాట. ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. సో అన్నీ ఇలానే చేసేసుకోవడమే, చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. మనకు మైదా పిండి బాగా కలుపుకునేది ఒకటి రావాలి, శనగపిండి బాగా నానబెట్టి ఉడికించుకోవాలి. అప్పుడు కరెక్ట్గా మన bhakshalu మృదువుగా చాలా టేస్టీగా వస్తాయన్నమాట. ఈజీ ప్రాసెస్ ఇది.
సో మీకు ఈ ప్రాసెస్ నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ మీకు నచ్చినట్టయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి, ఓకేనా? చిన్న పిల్లలు కూడా ఇష్టంగా తింటారు 2-3 ఈజీగా. ఎందుకంటే మనము లైట్గా పిండి పెట్టాము, మైదా కూడా లైట్గానే పెట్టాము. సో చాలా బాగా వస్తుందండి. సో thanks for watching అండి.